నేను ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్గా చేస్తున్నాను. పారాడు రాజేంద్ర నాయుడు అనే వ్యక్తి నాకు డబ్బులు ఇవ్వాలి. నేను సుమారుగా కోటి యాభై లక్షలకి కోటి యాభై లక్షల రూపాయల వరకు అతని దగ్గర నేను కట్టిస్తాను అందరి దగ్గర. ఆ డబ్బులు అడగడానికి వెళ్ళేటప్పుడు ఆ వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి వీక్ మురళి, వీక్ బుజ్జినాయుడు వా- నాపై దాడి చేసి, అగ్ర కులానికి చెందినవాడును, సా రజక కమ్యూనిటీకి చెందినవాడును, మా నాన్నగారు లేరు, ఎక్స్ ఆర్మీలో చెందిన.
నా పేరు పెడార్త భాస్కర్ రావు, సిపిఎంఎల్ పార్టీ జిల్లా కార్యదర్శి మరియు స్టేట్ కమిటీ సభ్యులు. ఈరోజు ఎల్లాపురంలో జరిగినటువంటి సంఘటనపై ఈరోజు ఎన్నో చరిత్ర జరిగిన దాడిని ఖండించండి. దాడికి పాడు పాల్పడిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
పాల్పడిన వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
పోలీసు వారు వెంటనే తక్షణమే అరెస్ట్ చేయాలి.
చేయాలి, చేయాలి.
పోలీసు వారు వెంటనే తక్షణమే అరెస్ట్ చేయాలి.
చేయాలి, చేయాలి.
పేద రజక బడుగు బలహీన వర్గ కులాలకు పోలీసు వారి రక్షణగా నిలవాలి.
నిలవాలి, నిలవాలి.
తక్షణమే నిరక్షరహితంగా స్తంభానికి కట్టి కొట్టినటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
ఎల్లాపురంలో జరిగినటువంటి రజకులపై జరిగినటువంటి దాడిని ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
ఎల్లాపురంలో జరిగినటువంటి రజకులపై జరిగినటువంటి దాడిని ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
పోలీసు వారు కఠినమైన చర్యలు తీసుకొని శిక్షార్హులుగా అన్ని చట్టాలు జమ చేసి బిఎస్ఎన్ చట్టాన్ని కూడా దీనిలో వర్తింపు చేయాలి.
వర్తింపజేయాలి,
వర్ధిల్లాలి రజక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి రజక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి రజక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ ఎల్లాలపురంలో జరిగినటువంటి రజకులపై దాడిని ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
ఆ దడి దాడికి పాల్పడిన వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
దాడికి పాల్పడిన వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
కఠినమైన చర్యలు తీసుకునే వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
కఠినమైన చర్యలు తీసుకునే వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
కఠినమైన చర్యలు తీసుకునే వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
వెంటనే పోలీసు వారి అరెస్టులు చేయాలి.
చేయాలి, చేయాలి.
వెంటనే పోలీసు వారు అరెస్టులు చేయాలి.
చేయాలి, చేయాలి.
చేయకపోతే రానున్న రోజుల్లో మండల కేంద్రాలు ఆందోళన చేపడతాం.
చేపడతాం, చేపడతాం.
రానున్న రోజుల మండల కేంద్రాల ఆందోళన చేపడతాం.
చేపడతాం, చేపడతాం.
వర్ధిల్లాలి రజక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి రజక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజా సంఘాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రజకులపై జరిగినటువంటి దాడిని పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.